అందరికీ నమస్కారం. బారువా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు, మన అభిమాన నాయకులు, 3 సార్లు శాసనసభ్యులుగా గెలిచి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విప్వర్యులుగా పదవి చేపట్టినటువంటి సోదరులు అశోక్ గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే అధ్యక్షులు మన ప్రిన్సిపల్ గారికి, స్థానికులు బారువా పెద్దలకి, సోదర సోదరీమణులకి, మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా ఈ రోజు ఇంత ఆనందంగా చూస్తుంటే బారువా మొట్టమొదటి కార్యక్రమం, సోంపేటలో చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం అది మన బారువా రావడం, అది కూడా మన బారువా స్కూల్లో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో కొన్ని గ్రామాలకే ఒక ప్రత్యేకత ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అటువంటి గ్రామాలు మనం లెక్క వేసుకుంటే అందులో మొట్టమొదటి స్థానం మన బారువా గ్రామానికి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది, ఎంతో మంది మహానుభావులు పుట్టినటువంటి ఊరు, మేము ఎంతో ఆదర్శంగా తీసుకున్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు పుట్టినటువంటి ఊరు, జస్టిస్ పున్నయ్య గారు పుట్టినటువంటి ఊరు. అటువంటి గ్రామం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం మొదలు కావడం ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని కూడా మా అందరికీ ఇస్తుందని తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం డొక్కా సీతమ్మ గారి పేరుతో 10 మంది విద్యార్థుల తాలూకా ఆకలి తీర్చే విధంగా జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి కూడా మిడ్ డే మీల్ స్కీమ్ ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. మిడ్ డే మీల్ స్కీమ్ తాలూకా ఎఫెక్టివ్నెస్ ఎంత ఉందో ఈ రోజు స్కూల్స్కి వెళ్తే తెలుస్తుంది. డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉన్న రోజుల్లో తల్లిదండ్రులు స్కూల్కి పంపించాలనంటే అసలు భోజనం లేకుండా పిల్లలకి ఎక్కడో పంపిస్తాము, వాళ్ళకి పరిస్థితి ఏంటన్న రోజుల్లో మిడ్ డే మీల్ స్కీమ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆనందంగా స్కూల్కి పంపించినటువంటి రోజులు ఉన్నాయి. అటువంటి సందర్భంలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమైనటువంటి సమాజం ఏర్పడాలనంటే దానికి పునాది విద్యా వ్యవస్థతోనే పడుతుంది. అటువంటి విద్యా వ్యవస్థను మనం బలోపేతం చేసుకుంటే మనం చూడాల్సినటువంటి అభివృద్ధి మన కళ్ళ ముందే కనబడుతుందన్న ఆలోచనలో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ 6 నెలల కాలం ఏదైతే ఆయన ముఖ్యమంత్రి కాలంగా ఉందో అందులో కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన పిల్లలకి ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ మన రాష్ట్రంలో ఎలా కల్పించాలన్న మీద నిత్యం కూడా ఆలోచించుకుంటూ ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఒకటి ఐడెంటిఫై చేశారు. మిడ్ డే మీల్ స్కీమ్ మనం ఇస్తున్నాం, ఫస్ట్ నుంచి 10th వరకు ఇస్తున్నాం. కానీ ఇంటర్లో మనం గతంలో ఇచ్చేవాళ్ళం. ప్రీవియస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఆ స్కీమ్ని తీసేశారు. దానివల్ల ఇంటర్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మళ్ళీ ఆ గ్యాప్ ని ఫిల్ చేయాలని ఈ రోజు నుంచి మీ అందరి కోసం, మీ పౌష్టికాహారం కోసం, మీరు చక్కగా స్కూల్కి వస్తే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా పూర్తిగా చదువుకుని వెళ్ళడం కోసం మన లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అనేది ఇంటర్ స్టూడెంట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాం. దానికి వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ అన్న గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి అధికారితో సహా విద్యార్థుల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న కార్యక్రమంగా అనిపించవచ్చు, భోజనం పెట్టేది ఒక అరగంట చిన్న కార్యక్రమంగా అనిపించవచ్చు, కానీ దీని తాలూకా ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుందనేది మనకు భవిష్యత్తులో వచ్చే రిజల్ట్స్ కానీ మీరు ఎంచుకున్నటువంటి కెరియర్స్ లో ఖచ్చితంగా కనబడుతుంది. కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, మధ్యాహ్నం భోజనం లేనందువల్ల ఇంటర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఆ సమయానికి భోజనం కోసం ఎక్కడికో వెళ్ళడం, మళ్ళీ తిరిగి కాలేజీకి రాకపోవడం, ఇంటి దగ్గర ఏదో పని గుర్తొస్తుంది, లేకపోతే ఇంకా ఏదో కార్యక్రమానికి వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో ఇబ్బంది రావడం, ఇలా జరగడం వల్ల స్కూల్కి వచ్చిన వాళ్ళు సగం క్లాస్ వరకే దృష్టి పెట్టగలుగుతున్నారు. మరి ఇలా జరిగితే పిల్లలు పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసేది ఎప్పుడు, వాళ్ళు పూర్తిగా అవగాహన పెంచుకొని ఎగ్జామ్స్ రాసేది ఎప్పుడు? అందుకని ఈ గ్యాప్ ని కవర్ చేయడానికి ఈరోజు చక్కగా మధ్యాహ్నం భోజనం పథకం పెట్టాం. మీరు కేవలం బయటికి వెళ్ళి భోజనం చేయాలని దాన్ని ఒక్కటే డీల్ చేయాలని కాదు, పౌష్టికమైనటువంటి ఆహారం, మీరు ఫిజికల్ గా కూడా ఫిట్ గా ఉండాలంటే న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. ఆ న్యూట్రిషియస్ ఫుడ్ కూడా మీకు స్కూల్ ద్వారా ఇప్పించాలని ఈ రోజు ఈ స్కీమ్ ని మొదలు పెట్టాం. ఇది ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ ఈ రోజు ఉన్నటువంటి సిబ్బందికి కూడా తెలియజేస్తున్నాం, పిల్లలకి ఎలాంటి ఆహారం కావాలో ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా పౌష్టికమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం పెట్టాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. ఈ దేశం, ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిలో కూడా ఫస్ట్ ర్యాంకర్ గా మన బారువా తాలూకా జూనియర్ కళాశాలని నిలబెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక మంచి అవకాశం మీ అందరికీ కూడా. మీరు కూడా ఈ రోజు ఇంత చక్కగా స్కూల్ కి వచ్చి యూనిఫామ్ లో వచ్చి వస్తున్నారని అంటే మీకు ఒక మంచి అవకాశం విద్య పట్ల. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఇప్పుడే చెప్పాను, లచ్చన్న గారిని లేకపోతే పున్నయ్య గారు జడ్జిగా చేశారు, ఎంతో కీర్తి సంపాదించారు. ఎర్రన్నాయుడు గారు మనలాంటి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని దేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా ఎదిగారు. ఎంతో మంది ఐఏఎస్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు ఇలాంటి స్కూల్లోనే చదువుకొని. అలాంటి అవకాశం మీ అందరికీ కూడా ఉంది. మీరు కూడా పెద్ద లక్ష్యం పెట్టుకోండి, నేను కూడా చదువుకున్న తర్వాత అది సాధించాలని. అటువంటి లక్ష్యం మీద మీరు దృష్టి పెట్టి, ఫోకస్ పెట్టి, కాన్సన్ట్రేటెడ్ ఎఫర్ట్ తో ఆ లక్ష్యం సాధించేంత వరకు కూడా మరి మీరందరూ కూడా కృషి చేసి ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ పేర్లు ఏ రకంగా తీసుకున్నామో భవిష్యత్తులో మీ అందరి పేర్లు కూడా మేము తీసుకోవాలి. చూడండి, మా పిల్లలు, మా జిల్లాలో చదువుకున్న పిల్లలు ఇంత చక్కగా ఎదిగారు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారని నేను కూడా గర్వంగా మీ అందరి గురించి చెప్పుకోవాలి. అది జరగాలనంటే మీరు కూడా ఆ స్థానానికి వెళ్ళాలి. అది మీ అందరి తాలూకా ఎయిమ్ కానీ గోల్ కానీ కావాలి. అలాగే మన శ్రీకాకుళం జిల్లాలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు తీసుకొని రావడానికి ప్రభుత్వం ద్వారా మనం కృషి చేస్తున్నాం. కంపెనీలు మన రాష్ట్రం, మన జిల్లాకి తీసుకొని రావాలని, మీరు చదువుకున్న తర్వాత ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు వెతుక్కోవడం కాదు, మన జిల్లాలోనే మంచి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు తేవాలని, మీకు కూడా మంచి అవకాశాలు ఇక్కడ స్థానికంగా కల్పించాలని నాయకులుగా నేను కానీ, అశోక్ గారు కానీ, అధికారులు కానీ అందరం కూడా కృషి చేస్తున్నాం. మా బాధ్యత మేము నిర్వర్తించాలని మీ అందరి కోసం ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ అవి సక్సెస్ఫుల్ గా అవ్వాలంటే కేవలం మేం పనిచేసేదో చేయడం కాదు, మీరు కూడా అందులో భాగస్వాములు కావాలి. మీరు కూడా టాలెంట్ ని, స్కిల్ ని, కమ్యూనికేషన్ ని అన్నిటిని కూడా ఇంప్రూవ్ చేసుకొని ఆ స్థాయిలో రాణించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలి. School is a very important play field for all of you. School ని మాత్రం సద్వినియోగం చేసుకోండి. స్కూల్ కానీ మన జూనియర్ కళాశాల కానీ ఇది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ గా మీరందరూ కూడా చూసుకొని మీరు ఖచ్చితంగా ఏదైతే మీరు గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ అచీవ్ చేయడానికి మాత్రం మీరు కృషి చేయాలని మళ్ళీ మళ్ళీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. బారువాలో ముఖ్యంగా టూరిజం డెవలప్ చేయాలని కూడా చాలా మంది ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో మాత్రం ఖచ్చితంగా టూరిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టి బారువా అంటే దేశ నలుమూలల నుంచి కూడా అందరూ విచ్చేసి ఇక్కడ బీచ్ ని కానీ ఇక్కడ టూరిజం ని ఎంజాయ్ చేసే విధంగా డెవలప్ చేస్తామని కూడా ఇక్కడ స్థానికులకి, గ్రామస్తులకి తెలియజేసుకుంటున్నాం. అలాగే మన స్కూల్ తాలూకా కాంపౌండ్ చూసాం, ఇంకా బౌండరీ వాల్ మొత్తం అయిందా లేదా? బౌండరీ వాల్ కంప్లీట్ అవ్వలేదు. కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, ఎన్ఆర్జిఎస్ ద్వారా ఇమీడియట్ గా టేకప్ చేసి బౌండరీ వాల్ కూడా చక్కగా చేయించి లోపల కూడా ప్లే గ్రౌండ్ డెవలప్ చేయడానికి అది కూడా మనం సహకరిద్దాం. ప్లే గ్రౌండ్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తే పిల్లలకి క్లాస్ రూమ్ ఎంత ఇంపార్టెంటో ప్లే గ్రౌండ్ కూడా అంత ఇంపార్టెంట్. మీరు ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలి, మెంటల్ గా ఫిట్ గా ఉండాలి. అది జరగాలనంటే అకాడమిక్స్ తో పాటు స్పోర్ట్స్ కూడా మీ అందరికీ ఉండాలి. చాలా దగ్గర చూస్తున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ల మీద మనం చేస్తున్నాం కానీ గ్రౌండ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. కానీ గ్రౌండ్స్ కానీ ఇస్తే మీకు కూడా ఒక మోటివేషన్ ఉంటుంది. కాబట్టి గ్రౌండ్ను కూడా డెవలప్ చేయడానికి నా వంతు సహకరిస్తాను. దాని గురించి కూడా మనం ఖచ్చితంగా పిల్లలకి మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి దాని గురించి కూడా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ, ఈరోజు అనుకోకుండా బారువ గ్రామం రావడం జరిగింది. అది కూడా ఒక మంచి ప్రోగ్రామ్తో, విద్యకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్తో ఎంతో మంది ఉపాధ్యాయుల మధ్యలో, పిల్లల మధ్యలో ఈ రోజు కార్యక్రమం జరగడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. పార్లమెంట్ లో మీరు అందరూ చూస్తూ ఉంటారు, పార్లమెంట్ లో మాట్లాడుతుంటా ఇది ఉంటాం. కానీ పార్లమెంట్ లో ఉండి మాట్లాడినప్పుడు నాకు ఎంత ఆనందంగా ఉంటుందో, నా శ్రీకాకుళం ప్రజలతో ఉన్నప్పుడు దానికంటే ఎక్కువ ఆనందంగా నేను ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు విమానయాన శాఖ మంత్రిగా ఉన్నాను. ఏం చేస్తాను మీ అందరికీ తెలుసా? సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అంటే ఏంటి?
ఎయిర్పోర్ట్ అని అంది ఒక ఆమె. ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి, అదర్ వెహికల్స్ ఏవైనా గాల్లో తిరిగేవి అన్నీ కూడా ఇవన్నీ మా మినిస్ట్రీ కింద వస్తాయి. చాలా కార్యక్రమాలు చేసే అవకాశం మనకుంది. అందుకనే మన శ్రీకాకుళం జిల్లాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నారు. అలాగే దానితో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎక్కువ ఎయిర్పోర్ట్స్ నిర్మిస్తే, ఎయిర్పోర్ట్ అంటే మనకి సర్వసాధారణంగా అనుకునేది ఒక ఫ్లైట్ వస్తుంది, ఫ్లైట్లో మనం ఎక్కితే ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్తామని. కానీ ఒక ఫ్లైట్కి అక్కడ రావడం కోసం ఎంతో మందికి ఉపాధి కల్పన జరుగుతుంది, వేలాది మంది పనిచేస్తుంటారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం, పలాస నియోజకవర్గం, టెక్కలి నియోజకవర్గం, నేను అన్ని తిరుగుతుంటాను కదా, ఏ ఎయిర్పోర్ట్ వెళ్ళినా సరే మన ప్రాంతం నుంచి అక్కడ పిల్లలు వచ్చి కలిసి, సార్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం సార్, మాది పలాస సార్, మాది సోంపేట సార్, మాది ఇచ్చాపురం సార్, ఇక్కడ ఎప్పుడో నుంచి వచ్చి ఇక్కడ దూరంగా ఉన్న ఉద్యోగం దొరికింది కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నాం, మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ పెట్టండి, బ్రహ్మాండంగా మేము వచ్చి అక్కడ పనిచేసుకుంటాం, ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్తుంటాం. కాబట్టి ఉపాధి ఇచ్చే అవకాశం ఎయిర్పోర్ట్కు ఉంటుంది. ఒక ఫ్లైట్ నడిపించాలంటే సుమారు 300 మంది దానికి కావాలి. పైలట్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, ఇంజనీర్స్ నుంచి, గ్రౌండ్ హ్యాండిలింగ్ నుంచి, క్రూ దగ్గర నుంచి ఎంతో మంది ఒక ఫ్లైట్ గురించి పనిచేస్తుంటారు. దాంతో పాటు కార్గో వెళ్తుంది. కార్గో వెళ్తే మీరు ఇక్కడ ఏదైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో అది వ్యవసాయ ఉత్పత్తులు కూడా కావచ్చు. ఇమీడియట్ గా వేరే దేశానికి పంపించాలంటే ఎయిర్పోర్ట్ ఉంటే ఇమీడియట్ గా పంపించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సరుకు ఏదైనా ఇంకా వేరే మార్గంలో పంపించాలంటే, తొందరగా పంపించాలంటే ఎయిర్ మార్గంలో పంపించవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకనే దేశంలో ఎంతో మంది వెనకబడినటువంటి ప్రాంతాల నుంచి కూడా మాకు ఎయిర్పోర్ట్ ఇవ్వండి, మేము కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చాలా మంది అడుగుతున్నారు. అటువంటి అవకాశం ఈ రోజు మన శాఖలో ఉంది కాబట్టి మన జిల్లా మీద కూడా ఫోకస్ పెట్టి ఇక్కడ ప్రత్యేకంగా చేయాలని నా వంతుగా కృషి చేస్తున్నాను. అది మీ అందరికీ ఖచ్చితంగా మీ తరానికి ఉపయోగపడుతుందని నమ్మకంతో బలంగా నేను చేస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రాంత అభివృద్ధి కోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాం. ప్రతి ఒక్కరం కూడా మనం ఏదో వెనుకబడినటువంటి జిల్లా నుంచి వచ్చాం కాదు, ఎంతో మంది మహానుభావులు పుట్టినటువంటి శక్తివంతమైన జిల్లా శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చామని బలంగా మనం నమ్ముకుంటూ మనం ముందడుగులు వేస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా మనం సాధించగలం. దానికి పిల్లలు మీరందరూ కూడా వారధిగా ముందుకు రావాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ బారువాలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బారువాలో రైల్వే స్టేషన్ లో స్టాపేజెస్ గురించి కూడా గతంలో చెప్పున్నారు. డిఆర్ఎం గారి దగ్గర కూడా వెళ్ళాం. ఇప్పుడైతే రైల్వే మంత్రి గారి దగ్గర యాక్సెస్ ఉంది. మొన్న మన మేషారు కూడా అక్కడికి ఢిల్లీ కూడా వస్తే, ఢిల్లీ వస్తే ప్రత్యేకంగా ఇక్కడ స్టేషన్ గురించి కూడా మనం చెప్పడం జరిగింది. వీలైనంత త్వరగా అది కూడా అయినట్టు నా వంతుగా చర్యలు తీసుకుంటాను. మీకు మంచి చేయడమే నా లక్ష్యం, వ్యక్తిగతంగా మరేమీ లేదు. ఈరోజు చిన్న వయసులో క్యాబినెట్ మినిస్టర్గా అయ్యాను. మీరు కూడా చూసుంటారు, కేబీసీలో అమితాబ్ బచ్చన్ గారు ప్రశ్న అడిగారు, అందరికంటే చిన్న క్యాబినెట్ మినిస్టర్ భారతదేశంలో ఎవరున్నారని అంటే అది రామ్మోహన్ నాయుడు అనేది దేశం మొత్తం మీద చూశారు. ఆ పేరు ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు వచ్చిందనంటే అది నా గొప్పతనం కాదు, ప్రజలు అందరూ కూడా, మీరందరూ కూడా నాకు ఓట్లు వేసి గెలిపించి మంచి నాయకుడిగా నాకు అక్కడ ఒక పంపించే అవకాశం కల్పించారు కాబట్టి చిన్న వయసులో ఈరోజు మినిస్టర్గా పనిచేసే అవకాశం వచ్చింది. న్యాయం చేస్తాను, శాఖకి కానీ రాష్ట్రానికి కానీ ముఖ్యంగా జిల్లాకి కానీ అన్ని రంగాల్లో కూడా మనకి అవకాశం వచ్చినందుకు 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలనేదే ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాం. మీ ఆశీర్వాదం సదా ఉండాలని నా మీద అలాగే జోడెద్దుల బండిలాగా ముందు నుంచి కూడా మేమిద్దరం కూడా కలిసే పనిచేస్తున్నాం. 2014లో మీలాగే చిన్న యువకులం, ABCD తెలియదు మాకు పాలిటిక్స్ లో. అప్పుడు మా నాన్నగారు చనిపోయారు, అలాగే అశోక్ అన్న గారి తాలూకా నాన్నగారు చనిపోయారు. కానీ వాళ్ళేమో పబ్లిక్ తో చాలా అటాచ్మెంట్ తో రాజకీయాల్లో ఉండడం వల్ల ప్రజలు చూపించినటువంటి ఆ యొక్క అభిమానంతో మేము కూడా రాజకీయాల్లోకి వచ్చాం. మీ అందరూ ఇచ్చినటువంటి చొరవతో, ప్రేమతో అంచెలంచెలుగా నేర్చుకొని ఈరోజు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచామనంటే మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎంత నమ్మకం మా నాయకత్వం మీద మీరందరూ కూడా పెంచుకొని చిన్న వయసు నుంచి కూడా మమ్మల్ని ఆదరిస్తూ ముందుకొచ్చారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కృషి చేస్తాం, మీకోసం ఎల్లప్పుడూ పనిచేస్తాం, మీ మాట నిలబెట్టుకుంటామని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జన్మభూమి.